ఈరోజు మన అన్నమయ్య జిల్లా పోలీస్ వారి తరపున ట్రాఫిక్ అవేర్నెస్ సంబంధించి, రోడ్ సేఫ్టీ అవేర్నెస్ సంబంధించి ఒక హెల్మెట్ డ్రైవ్ ర్యాలీ మనం మదనపల్లి టౌన్లో చేపట్టడం జరుగుతుంది. మదనపల్లి హెడ్ క్వార్టర్స్గా చేపట్టిన తర్వాత అన్నమయ్య జిల్లాలో ఇది ఒక మేజర్ అవేర్నెస్ డ్రైవ్ కింద మనము రోడ్ సేఫ్టీ మీద ఒక కార్యక్రమం చేపడుతున్నాము. దీనిలో మనకి టౌన్లోని ఉన్న టూ వీలర్ డ్రైవర్స్ అందరూ మరియు హైవేలో పోతున్న వెహికల్స్ వాళ్ళందరికీ కూడా ఒక అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టి, ఎస్పెషల్లీ టూ వీలర్స్ వాళ్ళకి హెల్మెట్ వేసుకుంటే వాళ్ళకి యాక్సిడెంట్ బారిన పడినా కూడా ఇన్ కేస్ దురదృష్టవశాత్తు వాళ్ళు మరణించకుండా ఉండే విధంగా ఈ హెల్మెట్ వేసుకోవడం అనేది ప్రమోట్ చేసే విధంగా మనం ఈ కార్యక్రమం చేపట్టాం. డెబ్బై శాతం వరకు టూ వీలర్ యాక్సిడెంట్స్ యాక్సిడెంట్స్లో టూ వీలర్ డ్రైవర్స్ అందులో నైంటీ పర్సెంట్ శాతం వాళ్ళు హెల్మెట్ పెట్టుకొని కారణంగా మరణించడం జరుగుతుంది మన డేటా ప్రకారం. సో ఆ రేట్ కానీ, ఆ యాక్సిడెంట్ రేట్ లేదా మరణించే ఫ్యాటల్ యాక్సిడెంట్ రేట్ మనం తగ్గించినట్టయితే చాలామంది ప్రాణాలు కాపాడడం జరుగుతుంది. And especially two wheeler drivers అందరూ కూడాను వాళ్ళు హెల్మెట్ వేసుకునేటప్పుడు అండ్ బైక్ డ్రైవ్ చేసేటప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ని, మీ పిల్లల్ని, మీ అన్న అన్నదమ్ముల్ని, లేదంటే మీ అమ్మ, మీ మదర్ అండ్ ఫాదర్ వాళ్ళందరినీ కూడాను మైండ్లో పెట్టుకొని సేఫ్గా డ్రైవ్ చేసి హెల్మెట్ వేసుకొని ఓవర్ స్పీడింగ్ కానీ ర్యాష్ డ్రైవింగ్ లేకుండా ఉండే విధంగా టౌన్లోని మరియు హైవేస్లోని తోలవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాను. అండ్ ఈ హెల్మెట్ ర్యాలీకి పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అన్నమయ్య జిల్లా పోలీస్ తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాం. Thank you.